హలో, మనం ఈ వీడియోలో CPGET M.sc Botany కోర్స్లో ఎంఎస్సి బాటనీ కోర్స్కి యూనివర్సిటీలో సీట్ రావాలంటే ఎన్ని మార్కులు రావాలి అంటే, యూనివర్సిటీస్ అంటే మనకు ఉన్నాయి కదా, Osmania యూనివర్సిటీ, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం, అదే Koti women's college, వాటిలో సీట్స్ రావాలంటే అసలు ఎంత మార్కులు వస్తే ఎంత rank వస్తుంది, ఎంత ర్యాంకుకి యూనివర్సిటీస్లో సీట్ వస్తుంది అనేది మనం కేటగిరీ వైజ్ చూద్దాం. కేటగిరీ అంటే మనకు క్యాస్ట్స్ ఉన్నాయి కదా, B C, O C, S C, S T, E W S category, అట్లాగే ఇంకా పిహెచ్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఎంత rank వస్తే యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనే విషయాలను కూడా మనం ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. ఇంకా ఇంతకు ముందు వీడియోస్లో కూడా మనం డిస్కస్ చేసినాం కదా, యూనివర్సిటీ సీట్స్ అనేవి టూ టైప్స్ ఉంటాయని, రెగ్యులర్ ఇంకా సెల్ఫ్ ఫినాన్స్. సో ఈ రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి తేడా ఏంటి అనేది కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో డిస్కస్ చేసినాం. రెగ్యులర్కి ఇరవై ఒక్క వేలు ఫీజు ఉంటే సెల్ఫ్ ఫినాన్స్కి ముప్పై ఐదు వేల రూపాయలు ఫీజు ఉంటుంది. అయితే గవర్నమెంట్ మనకు ఇరవై వేల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్ ఇస్తుంది. అంటే మనం ఆ ఇరవై వేల రూపాయలు కట్టనక్కర్లేదు, గవర్నమెంటే మన కోర్స్ ఫీ ఇరవై వేల రూపాయలు కడుతుంది. మీద రెగ్యులర్ వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది, సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి ముప్పై ఐదు వేల ఫీ కాబట్టి ఇరవై వేలు గవర్నమెంట్ ఇస్తే ఇంకో పదిహేను వేలు రిమైనింగ్ ఉంటుంది. సో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వస్తే ఈ పదిహేను వేలు ఆ సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చిన స్టూడెంటే కట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి ఉన్న తేడా. సో మరి సెల్ఫ్ ఫినాన్స్కి సీ హాస్టల్లో సీట్ ఇస్తారా అనే విషయాలను కూడా మనం ఇంతకుముందు వీడియోస్లో డిస్కస్ చేసినాం. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే మనకు Osmania యూనివర్సిటీలో బాటనీ డిపార్ట్మెంట్లో రెగ్యులర్ సీట్ రావాలంటే ఎంత rank రావాలి, ఎన్ని మార్కులకి ఎంత rank వస్తుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, ఎందుకంటే ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి లెంతీగానే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇన్ఫర్మేటివ్ వీడియో కాస్త లెంతీగానే ఉంటుంది. సో లెంతీగా ఉందని స్కిప్ చేయడం లాంటివి చేయకండి, ఇన్ఫర్మేషన్ డేటా అనేది మీరు మిస్ అవుతారన్నమాట. సో అది విషయం. ఇక లిస్ట్ చూసినట్లయితే ఇక్కడ మీకు rank కనిపిస్తుంది కదా, థర్డ్ rank, సిక్స్త్ rank అని. సో ఈ థర్డ్ సో ఈ థర్డ్ rank క్యాండిడేట్కి ఎన్ని మార్క్స్ వస్తే థర్డ్ rank వచ్చిందని కనుక్కుంటే సెవెంటీ సెవెన్ మార్క్స్కి ఈ క్యాండిడేట్కి థర్డ్ rank అయితే వచ్చింది. బీసీఈ క్యాండిడేట్ ఫిమేల్, రెగ్యులర్లో సీట్ వచ్చేసింది. రెగ్యులర్ సీట్ ఇది, అంతా రెగ్యులర్ సీట్ అన్న రెగ్యులర్ సీట్ లిస్ట్ ఇది. సో ఫేజ్ వన్లో సీట్ అయితే అలాట్ అయిపోయింది. సిక్స్త్ rank చూసినట్లయితే seventy two marks, O C candidate female, రెగ్యులర్లో ఓపెన్లో సీట్ అయితే వచ్చేసింది ఫస్ట్ ఫేజ్లో. సో ఇట్లా twelfth rank, fourteenth rank, B C D, B C A మీరు చూడొచ్చు. సో ఫేజ్ వన్ ఫేజ్ వన్లో సీట్ అయితే అలాట్ అయినాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బాటనీ కట్ ఆఫ్ ఎంత అంటే సెవెంటీ సెవెన్ మార్క్స్, అబ్జల్యూట్గా seventy seven marks botany cut off అన్నమాట టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. సో అది కట్ ఆఫ్ గురించి. సో ఇంకా కేటగిరీ వైజ్ చూసుకుంటే బీసీఏ బీసీఏ మేల్ క్యాండిడేట్కి ఫోర్టీన్ rank వచ్చినా వచ్చింది, ఎయిటీన్ కూడా ఎయిటీన్త్ rank కూడా బీసీఏ మేల్ కేటగిరీ వచ్చేసింది సీట్ ఫస్ట్ ఫేజ్లో. ఇంకా మనం బీసీబీ క్యాండిడేట్ చూసుకుంటే twenty third rank female phase వన్లో సీట్ అలాట్ అయింది.
Twenty fourth rank B C D female రెగ్యులర్లో సీట్ వచ్చేసింది. సో వీళ్ళు ఎవరికైతే టూ డిజిట్స్లో ర్యాంక్స్ వచ్చినాయో, ఈ second rank, I mean tenth rank, twenty fifth rank ఇట్లా సీట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా above sixty marks above sixty marks fifty five marks ఉన్న వాళ్ళే అని చెప్పేసి నేను కనుక్కుంటే నాకు తెలిసిన విషయం ఇదన్నమాట. సో ఎప్పుడైతే మనకు fifty five plus marks, sixty plus marks sixty plus marks వస్తాయో మనం సేఫ్ సైడ్ ఉన్నట్టే అని నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా అదే విషయం చెప్తా ఉన్నా. సో ఇంకా ఇక్కడ చూసినట్లయితే B C D candidates fifty rank, fifty nine rank ఇట్లా మీరు కేటగిరీ వైజ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, one forty two rank S T candidate male phase వన్లో సీట్ అయితే వచ్చింది. One fifty seven B C A female candidate. ఇక్కడ చూడవచ్చు ఒకసారి. మనం అనుకుంటాము, చాలామంది అనుకుంటారు హండ్రెడ్ లోపు ర్యాంక్ వస్తేనే Osmania యూనివర్సిటీలో సీట్ వస్తుందని చాలామంది అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ఇక్కడ ఒకసారి చూడండి, four twenty rank, four thirty nine, four eighty one ఉన్నా కూడా Osmania యూనివర్సిటీలో బాటనీ డిపార్ట్మెంట్లో రెగ్యులర్ సీట్ అయితే వచ్చింది. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, four twenty rank O C candidate female, తనకి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంది, ఫేజ్ టూలో రెగ్యులర్లో సీట్ వచ్చింది. సో మనకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ర్యాంక్ కాస్త ఎక్కువ వచ్చినా సరే మనకైతే Osmania యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ వస్తుంది అని ఒక క్లారిటీ అయితే ఈ వీడియోతో వచ్చి ఉంటుంది. ఇంకొకటి ఇక్కడ forty four serial number one thousand seven hundred and fifty rank O C candidate male P H candidate. So P H candidate మనకు ఫేజ్ టూలో సీట్ అయితే అలాట్ అయిందన్నమాట. సో ఇది బాటనీ రెగ్యులర్ సీట్స్ గురించి, అది Osmania యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్స్ ఎంఎస్సి బాటనీకి సంబంధించిన వీడియో పార్ట్ ఇది. సో ఇప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ సీట్, మనకు కొంచెం మార్కులు తక్కువ వస్తే ర్యాంక్ ఎక్కువ వస్తుంది కదా, సో అప్పుడు మనకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఇస్తారన్నమాట. సో ఎంత ర్యాంకుకి సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు M S C botany Osmania university self finance seat list చూద్దాము. సిక్స్టీ ఫోర్ ర్యాంక్ చూడండి, sixty four rank S C candidate male మనకైతే ఫేజ్ వన్లో అలాట్ అయింది. Seventy one rank male O C candidate E W S certificate ఉంటే సెవెంటీ వన్ ర్యాంక్ వచ్చినా సరే మనకు ఫేజ్ త్రీలో సీట్ అయితే ఓసీ క్యాండిడేట్కి అలాట్ అయింది. Seventy two rank, seventy three, seventy four B C B D E క్యాండిడేట్స్కి ఫేజ్ వన్లో సీట్ అయితే అలాట్ అయిందన్నమాట. బీసీ క్యాండిడేట్స్కి సెవెంటీ ర్యాంక్ ఉంటే సీట్ అయితే Osmania యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ అయితే అలాట్ చేసిర్రు. ఇంకా చూసినట్లయితే seventy four, seventy nine, eighty, so ఇట్లా మనకు హండ్రెడ్ లోపు ర్యాంక్స్ వచ్చినా సరే మనకు సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ అలాట్ చేశారు. ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉండొచ్చు, ఇంకా కొంతమందికి మార్కులు కాస్త తక్కువ వచ్చి ర్యాంక్ పెద్దగా రావడం వల్ల కూడా సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ అయితే వస్తుంది అనమాట. ఇంకొకటి, వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మనము ఫస్ట్ ఎప్పుడైనా సరే రెగ్యులర్ సీట్ పెట్టుకుని ఆ తర్వాత సెల్ఫ్ ఫినాన్స్ సీట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదు ఫస్ట్ సెల్ఫ్ ఫినాన్స్ సీట్ పెడితే మనకు రెగ్యులర్గా I mean మనకు రెగ్యులర్కి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా మనకు సెల్ఫ్ ఫినా సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇట్లా చూడొచ్చు, ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చినా కూడా మనకు సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ అయితే వచ్చే అవకాశాలు Osmania యూనివర్సిటీలో ఉన్నాయి.
ఇప్పుడు కోటి విమెన్స్ కాలేజ్లో రెగ్యులర్ సీట్కి రావాలంటే ఎంత rank రావాలి? అదే మన Koti women's college అంటే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయము, దాంట్లో ఎట్లా ఉంది రెగ్యులర్ సీట్ రావాలనేది చూద్దాము. Forty nine marks female candidate regular seat అట్లా వచ్చేసింది. Fifty one, sixty nine, seventy five. ఈ Koti women's కాలేజ్లో అందరికీ ఫిమేల్ క్యాండిడేట్స్కి సీట్స్ అయితే ఇస్తారు. ఇక్కడ చూడొచ్చు, S C S C candidates sixty nine, seventy five marks I mean ranks ఉంటే సెకండ్ ఫేజ్ ఫస్ట్ ఫేజ్లో అయితే అలాట్మెంట్ అయిందన్నమాట. బీసీబీ క్యాండిడేట్స్ ఒకసారి చూడొచ్చు, B C B and B C D candidates ninety five eighty ranks ఉంటే మనకైతే ఫస్ట్ ఫేజ్లో అలాట్ అయింది. ఇక్కడ చూడండి, S C candidate S C candidate hundred one nought four rank ఉంటే మనకైతే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో అలాట్ అయితే అయిందన్నమాట. నేను చెప్పేది ఏంటంటే మనకు ఫార్టీ ఫైవ్ లేదా ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఉంటే, ఫార్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ ఉంటే మనకు థర్డ్ ఫేజ్ వరకు సీట్ అయితే వస్తుంది. ఫార్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ ఉంటే థర్డ్ ఫేజ్ వరకు ఏదో ఒక ఫేజ్లో సీట్ వస్తుంది. ఫిఫ్టీ ప్లస్ ఉంటే మనకు సెకండ్ ఫేజ్లో అట్లా సీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ సిక్స్టీ ప్లస్ ఉంటే పక్కా ఇంకా మనకు సీట్ వస్తుంది గ్యారంటీ. ఇంకా సిక్స్టీ ప్లస్ మార్క్స్ ఉంటే సైన్స్ కోర్సెస్లో Osmania యూనివర్సిటీలో సీట్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో నేను చెప్పేది ఇది విషయము. సో మీరు నాకు థౌజండ్స్లో rank వచ్చింది, సిక్స్ హండ్రెడ్లో rank వచ్చింది అంటే ఇక్కడ మీరు చూడొచ్చు six hundred five nought seven ranks వచ్చినాయి అంటే అట్లా వచ్చినా కూడా తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో ఫిమేల్ క్యాండిడేట్స్కి అయితే సీట్స్ వస్తున్నాయి. సో కాబట్టి six hundred rank seven hundred rank అట్లా వస్తే బాగా టెన్షన్ తీసుకోకండి. ఒక ఫేజ్లో కాకపోతే ఇంకో ఫేజ్లో యూనివర్సిటీస్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఇదైతే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయము రెగ్యులర్ రెగ్యులర్లో సీట్ వచ్చిన వాళ్ళ లిస్ట్ ఇది. సో ఇప్పుడు మనము తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అదే Koti women's కాలేజ్లో సెల్ఫ్ ఫినాన్స్ సీటు రావాలంటే ఎంత rank వస్తే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తుంది అనేది కూడా చూద్దాము. చూడొచ్చు ఇక్కడ మీరు హండ్రెడ్ పైన rank ఉంది, one nought seven, one twenty six, one twenty eight, one thirty eight rank, one forty five. So ఇట్లా మనకు హండ్రెడ్ పైన rank వచ్చిన వన్ ఫిఫ్టీ rank ఒకసారి ఇక్కడ చూడండి, one fifty rank S C candidate వచ్చేసింది seat. So one seventy four, one seventy seven ఇట్లా క్యాస్ట్ వైజ్ మీరు ఒకసారి మీ క్యాస్ట్ మీ కేటగిరీకి ఎంత వచ్చింది అనేది మీరు ఒక్కొక్కరిగా ఇండివిజువల్గా చెక్ చేసుకోండి. నేనైతే ఓవరాల్గా ఇంత rank వస్తే వస్తుందని అయితే చెప్తున్నాను. Two fourteen rank, two hundred above rank ఉన్నా కూడా B C D candidate, B C D female క్యాండిడేట్కి two fourteen rank ఉన్నా కూడా తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో సీట్ అయితే వస్తుందన్నమాట. సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఇది, రెగ్యులర్ కాదు. ఫోర్ ఫార్టీ త్రీ rank ఒకసారి చూడండి, four forty three S T candidate female phase వన్లో సీట్ వచ్చింది. Four fifty two S T candidate female phase వన్లో సీట్ వచ్చింది. Four seventy, six forty, సో కాస్త ఎక్కువ ర్యాంక్ వచ్చినా సరే మనకైతే సెల్ఫ్ ఫినాన్స్, రెగ్యులర్లో సీట్ కాకపోతే సెల్ఫ్ ఫినాన్స్లో వస్తుంది. అంతేగాని నాకు థౌజండ్స్లో ర్యాంక్ వచ్చింది, సిక్స్ హండ్రెడ్స్లో ర్యాంక్ వచ్చిందని పెద్దగా టెన్షన్ తీసుకోనక్కర్లేదు. వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా ఎట్లా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనేది మన ఛానల్లో నేను మీకు గైడ్ చేస్తూనే ఉంటాను. సో అదన్నమాట విషయము. ఫర్ ఫర్దర్ అప్డేట్స్ మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఎప్పటికప్పుడు సిపిగెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో నేనైతే అప్డేట్ చేస్తూనే ఉంటాను. రేపు వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా మన ఛానల్లో ఇచ్చే డేటా ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చాలామంది మా బ్యాచ్ అప్పుడు వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలో తెలియక ఏది ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ మనకు వచ్చిన ర్యాంకుకి ఏ యూనివర్సిటీకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ యూనివర్సిటీకి సెకండ్ ప్రయారిటీ ఇవ్వాలి, ఎక్కడ సీట్ వస్తుంది అనే ఎస్టిమేషన్ తెలియక చాలామంది వెబ్ ఆప్షన్స్ తప్పిచ్చారు. కొంతమందికి మంచి ర్యాంక్స్ వచ్చినా సరే వాళ్ళు యూనివర్సిటీలో సీట్ అనేది కోల్పోయారు అన్నమాట. తెలియక, వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం తెలియక, సరిగ్గా గైడ్ చేసే వాళ్ళు లేక ఇట్లా అయితే జరిగింది. సో నేనేం చెప్తున్నానంటే మన ఛానల్లో రేపు వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలో కూడా, ఏ ర్యాంక్కి ఏ వెబ్ ఆప్షన్ని ఫస్ట్ ఇవ్వాలి, ఏ ఏ యూనివర్సిటీ ఫస్ట్ ఇవ్వాలి, దేని నెక్స్ట్ ఇవ్వాలి అనేది కూడా మన ఛానల్లో నేను ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. సో ఇదన్నమాట విషయము. ఏం లేదు, మీరు జస్ట్ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా మీకు కంటెంట్ నచ్చితే చేసుకోండి, మీకు యూస్ఫుల్ అవుతుంది అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళకైనా వీడియోని షేర్ చేయొచ్చు మీరు. సో అదన్నమాట విషయము. మరీ ల్యాగ్ చేయను నేను. సిపిఎడ్కి సంబంధించి ఏ లేటెస్ట్ అప్డేట్ అయినా సరే మన ఛానల్లో వెంట వెంటనే నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. So stay tuned to our channel Science Feeds. Thanks for watching.